నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మెగా జాబ్ మేళా జయప్రదం కోసం కార్యక్రమాలు. M L A Makkan Singh press meet. ప్రాణం తీసిన సరదా సందడి. జంగంపల్లి కుటుంబం సేవా నిరతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ కల్పన కోసం ఈ నెల పద్దెనిమిది జరిగే మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మాట్లాడారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా ద్వారా వంద కంపెనీలతో సుమారు మూడు వేల మందికి ఉద్యోగాలను కల్పించడం జరుగుతున్నదని చెప్పారు.
చేయడం, రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్ తోటి ప్రతి ఒక్కరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఇప్పటికి పదమూడు వందల వరకు ప్రైవేటు ఉద్యోగాలను కల్పించామన్నారు.
దాంతోపాటు మన దగ్గర కొంత ఏంటంటే నేను నోటీస్ చేస్తాను, శాసనసభ్యుడిగా గతంలో కూడా సహాయపడుతూ వస్తాను.
ఈ ప్రెస్ మీట్లో R G one general manager Lalit Kumar, R G two general manager Venkataiah, Godavarikhani A C P Madatha Ramesh, Congress నాయకులు తదితరులు ఉన్నారు.
ఇక్కడ క్యూఆర్ స్కాన్ కూడా ఇవ్వడం జరిగింది ఫోన్స్లో. దీని మీద స్కాన్ చేసుకుంటే అడ్మిషన్ రేపు పొద్దున అటెండ్ కావడానికి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనిలో ఇదే మాదిరిగా పేపర్లలో ఇలాంటి పాంప్లెంట్ కూడా వస్తూ ఉంది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా, ఇవి లేకున్నా ఆ రోజు డైరెక్ట్గా వచ్చి కూడా అక్కడికక్కడే భాగస్వాములు కావచ్చు అనే విషయాన్ని మరోసారి తెలియజేస్తా ఉన్నాం. దీనికి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. గతంలో ఇక్కడ ఇంజనీరింగ్ చేసి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి కూడా. సుమారుగా నేను వచ్చిన తర్వాత హైదరాబాద్లో, తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అన్నీ కలిపి సుమారు పన్నెండు నుంచి పదమూడు వందల పైన మందికి ఉద్యోగాలు ఇప్పించిన అవకాశం దొరికింది నాకు. దానిలో మెడికల్ కాలేజీలో దాదాపు మూడు వందల యాభై, ఓ రెండు వందల పైన ఎన్టీపీసీ లేబర్గా, ఒక ముప్పై ముప్పై మందికి కేశవరాంలో, ఆర్ఎఫ్సిఎల్లో సుమారుగా యాభై మందికి, ఒక రెండు వందల పైన మందికి హైదరాబాద్లో వివిధ విభాగాల్లో సింగరేణి ఆర్జీవన్ జిఎం ద్వారా ట్రైనింగ్ ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్తో దాదాపు నూట యాభై మందిని బయటికి పంపించడం జరిగింది. వాళ్ళు ఎయిర్పోర్ట్స్లో తర్వాత వివిధ విభాగాల్లో పనిచేస్తూ నాకు కూడా అప్పుడప్పుడు కలవడం జరిగింది. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అదే మాదిరిగా అనేక విభాగాల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేస్తూ ఉన్నాం. తర్వాత అంతకుముందు మేము ఒక చిన్న జాబ్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కూడా సుమారుగా రెండు వందల యాభై మంది సెలెక్ట్ అయితే వంద పైన మంది జాబ్స్కి వెళ్ళినారు. దానిలో నిలకడగా పనిచేసిన వాళ్ళు సుమారుగా వంద పైన ఉన్నారు. ఇప్పుడైతే డెబ్బై మంది వరకు ఇంకా పనిచేస్తారు. కొందరు మన దగ్గర ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కొన్ని రోజులు పనిచేసి వస్తూ ఉంటారు. అది అన్ని విభాగాలు జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకా ఈ గత ఈ జరిగినటువంటి ఓవరాల్ ఎపిసోడ్లో ప్రభుత్వానికి సంబంధించిన అరవై వేల ఉద్యోగాలతో పాటు అనేక మందికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో ఉద్యోగ కల్పన చేస్తూ ఈరోజు ఈ ప్రాంతంలో కూడా అనేక మంది చదువుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు ఒక ఆలోచన దృష్టి పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు సింగరేణి ద్వారా మా అభ్యర్థన మేరకు శ్రీధర్ బాబు గారు బలరాం నాయక్ గారితో కలిసి సుమారుగా వంద కంపెనీలకు పైన వంద కంపెనీలు, ఐటీఐలు, ఇండస్ట్రీలు, వివిధ వివిధ విభాగాల కంపెనీస్ కూడా వాళ్ళ హెచ్ఆర్ హెడ్స్తో ఇక్కడనే ఇంటర్వ్యూ చేసి ఇక్కడికిక్కడనే పోస్టింగ్లు ఇచ్చేటువంటి ఒక కార్యాచరణ తీసుకొని మెగా జాబ్ మేళా జరగబోతున్నటువంటి సందర్భంలో మీ ద్వారా యావత్ రామగుండం నియోజకవర్గం దీనిలో భాగస్వాములు అయి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అవసరం కూడా ఇంకా పైకి పోయే వరకు మీ పర్ఫార్మెన్స్ చూపించి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా చేస్తున్న ప్రయత్నంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ పేరు పేరును ఆహ్వానిస్తూ ఉన్నా. చాలామంది హైదరాబాద్ ఆ నగరాల్లో కూడా ఉద్యోగాల వేటలో పోయి అక్కడ ఉన్నారు, ఉద్యోగాలు లేవు. తల్లిదండ్రులను కోరుతా ఉన్నా, మేము మీ పిల్లలు వెంటనే పద్దెనిమిది నాడు జరిగేటువంటి ఎల్బీ స్టేడియంలో, జవహర్లాల్ మన స్టేడియంలో పొద్దున్నుంచి ప్రారంభమై సాయంత్రం వరకు ఉంటుంది కాబట్టి మీ మీ పిల్లలకు ఎక్కడున్నా కూడా ఈ రాష్ట్రంలో అందరికీ కబురు పంపి ఈ జాబ్ మేళలో భాగస్వాములు అయ్యేలా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తా ఉన్నా. దీంతో పాటు సింగరేణికి సంబంధించిన అధికారులు పోస్టర్స్ రిలీజ్ చేయడం జరిగింది. పాంప్లెట్స్ కూడా పేపర్స్ అన్ని.
కాగా సింగరేణి ఆర్జీవన్ నిర్వహణలో గోదావరిఖనిలోని జవహర్లాల్ నెహ్రూ సింగరేణి స్టేడియం ప్రాంగణంలో ఈ నెల పద్దెనిమిది జరగనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష పిలుపునిచ్చారు. ఈ మేరకు మెగా జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో R G one general manager Lalit Kumar, D G M estate Kumar తదితరులు ఉన్నారు.
అంటే అంటే eighteenth May two thousand fifteen morning eight o'clock నుంచి మన సింగరేణి స్టే స్టేడియం రామగుండంలో ఒక మెగా జాబ్ మేళ అనేది సింగరేణి కంపెనీస్ అలాంగ్ విత్ మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా అరౌండ్ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్ ఇప్పుడు దాకా రిజిస్టర్ అవ్వటం జరిగింది. వీళ్ళందరూ వచ్చేసి అరౌండ్ త్రీ థౌజండ్ మెంబర్స్ని రిక్రూట్మెంట్ అయ్యేలాగా విధంగా ఈ ఈ మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇందులో సెవెంత్ ప్లస్ నుంచి పీజీ వరకు, అంటే డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే ఎనీ హోటల్ మేనేజ్మెంట్ కానీ, బీ ఫార్మా, ఎం ఫార్మా ఎవరైనా కానీ ఈ ఎయిటీన్త్ నాడు అప్లై చేయొచ్చు. డైరెక్ట్గా రావ రావ రావడం కూడా రావచ్చినా కానీ మనం ఎలో చేయడం జరుగుతుంది అనమాట. ఈ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్లో మేజర్గా IT, pharma కానీ, లేకపోతే బ్యాంకింగ్ కానీ, లేకపోతే హాస్పిటల్ హాస్పిటాలిటీ రిలేషన్ కానీ, ఫ్రంట్ డెస్క్ సంబంధించిన కానీ, లేకపోతే మోస్ట్లీ డాటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, లేకపోతే నర్సింగ్కి సంబంధించిన కానీ, వీటన్నిటికి సంబంధించి ఈ ఈ జాబ్ డిస్క్రిప్షన్ సంబంధించి త్రీ థౌసండ్ జాబ్స్ జాబ్స్ కానీ ఈ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్లో ఇవ అరేంజ్ చేయడం జరుగుతుంది. We request అందరినీ, ఆల్ అన్ఎంప్లాయిడ్ యూత్ని, యూత్ బోత్ మేల్ ఫీమేల్ని రామగుండంలో ఈ మెగా జాబ్ మేళాని యూటిలైజ్ చేసుకోవాలి. We are requesting, we are appealing everybody to participate in a large number. Thank you.
ఇదిలా ఉండగా గోదావరిఖని పరిసర ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించుటకు రామగుండం ఏరియా వన్లో ఈ నెల పద్దెనిమిది నిర్వహించనున్న మెగా జాబ్ మేళా నిర్వహణ కొరకే చేయాల్సిన ఏర్పాట్లను గోదావరిఖని A C P M Ramesh, R G one general manager Lalit Kumar, police Singareni అధికారులతో కలిసి గోదావరిఖనిలోని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో స్థల పరిశీలన, జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగ యువతి యువకులకు సరిపడు షామియానాలు, చల్లదనం కొరకు కూలర్స్, త్రాగునీరు, హెల్ప్ డెస్క్ కౌంటర్లు, రిజిస్ట్రేషన్ కౌంటర్లు, ఇంటర్వ్యూ కొరకు ప్రత్యేక స్టాల్స్, స్టేజ్ ఏర్పాట్లు, అభ్యర్థుల ఎంట్రీ, ఎగ్జిట్ దారుల గురించి పోలీస్ బందోబస్తు ఏర్పాట్లపై చర్చించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని C I Indrasenareddy, D G M personnel Kiran Babu, S C civil Varaprasad, Vasant Kumar తదితరులు ఉన్నారు.
దుఃఖంలోనూ సేవా సంకల్పంతో అపన్నహస్తం అందించడం అభినందనీయమని రామగుండం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ తానిపర్తి గోపాలరావు అన్నారు. కాంగ్రెస్ నాయకుడు జంగంపల్లి పోషం సతీమణి సవిత పుట్టినరోజు సందర్భంగా పోషంతో పాటు కూతుళ్ళు సౌజన్య, హిమబిందు, కుమారులు శ్రీనాథ్, వినయ్ కుమారులు సేవా సంకల్పానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అమ్మ పరివార సంరక్షణ కేంద్రంలో నిస్సహాయులకు అన్నదానం చేశారు. పిల్లల మధ్య బర్త్డే కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మేకల గోపాలకృష్ణ యాదవ్, సౌజన్య, మంద నాగరాజు తదితరులు ఉన్నారు.
Happy birthday to you. Happy birthday to you, dear Savitamma. Happy birthday to you. May long life to you. పాపకి తినిపించండి. చేస్తావా? వీడియో చేస్తావా? వీడియో చేస్తావా? Dear Savitamma, happy birthday to you. ఇక అక్కయ్య తినిపి నువ్వు.
మా ప్రాణ స్నేహితుడు జంగంపల్లి పోషం గారి సతీమణి, మరి ఇప్పుడే మా మిత్రుడు గాంధీ చెప్పినట్టు అనారోగ్యంతోనే అసలు ఎవరు ఊహించినట్టుగా మా కళ్ళ ముందే ఉన్నట్టు ఉంటుంది. అలాంటి వ్యక్తి ఈరోజు లేదు. సవిత వదినమ్మ వారి ఆత్మశాంతి గురించి వారి జయంతి నిజంగా కొందరు చనిపోగానే నెల రెండు నెలలకే మర్చిపోతారు. అట్లా కాకుండా వాళ్ళ పిల్లలు కూడా ప్రతి నెల ఒక సేవా కార్యక్రమం చేస్తుండ్రు. ప్రజల్లో మంచి గుర్తింపు ఇస్తున్న మా వదినమ్మకు నిజంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రగాఢ తెలుపుతూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళ అమ్మను మర్చిపోకుండా మరి ఇట పేద పిల్లలు అంటే ఎవరు అనాథాశ్రమంలో పెట్టి వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. నిజంగా ధన్యవాదాలు.
బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ల రద్దుకై ఈ నెల ఇరవైన జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని H M S, I F T U, T S U S, T N T U C, A I F T U సంఘాలతో ఏకమైన సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక పిలుపునిచ్చింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఐక్యవేదిక బాధ్యులు జక్కుల నారాయణ, హరికృష్ణ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు డేవిడ్, సంతోష్, ఈ నరేష్, అశోక్, మిట్టపల్లి కుమార్, నిమ్మకాయల ఏడుకొండలు, జి రాములు తదితరులు ఉన్నారు.
మే ఇరవైన అఖిల భారత స్థాయిలో భారత కార్మిక వర్గం ఒకరోజు సమ్మెకు పిలుపునిచ్చింది. సమ్మె జయప్రదానికి కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా కృషి చేస్తున్నాయి. మార్చిలో ఢిల్లీలో సమావేశమై ఈ నాలుగు లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపుఇయ్యాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు అన్నిటి కూడా పిలుపునివ్వడం జరిగింది. దాన్ని అనుసరించి హైదరాబాదులో ఏప్రిల్ ఎనిమిదిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం జరిగింది. ఎట్లా రాష్ట్రంలో ఈ సమన్వయం చేస్తూ సమ్మెను విజయవంతం చేయాలనేటువంటి విషయాల మీద ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు బిఎంఎస్ తప్ప మిగతా అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా సమావేశమైన నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే సింగరేణికి సంబంధించి అన్ని పరిశ్రమలలో లాగానే సింగరేణిలో కూడా మనం సమ్మె విజయవంతం కోసం కృషి చేయాలి. మరి ఈ బాధ్యత సింగరేణిలో ఉన్నటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ ప్రధానమైనటువంటి బాధ్యత ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటి లాంటి సంస్థలు మోస్తున్నాయి. కానీ సింగరేణిలో అలాంటి పరిస్థితి తీసుకురాలే, కృషి చేయాలి. చివరికి మేము సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మా మీటింగ్ జరిగినాక వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు పిలుస్తలేరు ఏందని చెప్పి మేమే ఒక లేఖ రాస్తాం అన్ని యూనియన్లకు. కానీ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. రాకపోయేసరికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదికగా ఉన్నటువంటి మేము అంటే H M S, I F T U, A I F T U, T N T U C, S G K S, Singareni ఉద్యోగుల సంఘం మేమే కూర్చొని సొంత కార్యాచరణను తీసుకున్నాం సింగరేణిలో సమ్మె విజయవంతం కోసం. అట్లా కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పటికే దాదాపు శ్రీరాంపూర్, తర్వాత బెల్లంపల్లి రీజన్, అటు మణుగూరు, ఇటు గోదావరిఖని, భూపాల్పల్లిలో కంటిన్యూగా మా జేఏసీ, మా ఐక్యవేదిక తరఫున గేట్ మీటింగ్స్ జరుగుతున్నాయి, ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే కరపత్రాలు, పోస్టర్స్ తీసుకురావాలని అనుకున్నాం, అవి కూడా రెండు మూడు రోజులు జరుగుతున్నాయి. కనుక మేము సింగరేణి కార్మిక వర్గానికి ఏమి విజ్ఞప్తి చేయదలుచుకున్నామంటే, ఈ దేశంలో ఏదైతే స్వతంత్ర భారతదేశంలో అమలైనటువంటి మొత్తం నలభై నాలుగు కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేశారు. వాటిని ఇరవై తొమ్మిది చట్టాలుగా తీసుకొచ్చారు. అందులో నుంచి నాలుగు కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఇది ఇంకా సంఘాలు ఉండవు, ఒకవైపున పని భద్రత లేదు. కనుక కనుక నేను ఏం చెప్తున్నానంటే, ఈ చట్టాలు వస్తే, అమల్లోకి వస్తే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మళ్ళీ ఎనభై ఆరు నాటి పరిస్థితి ఉంటుంది, కట్టు బానిసలుగా ఉంటాం, ఉరితాళ్ళు వేలాడుతున్నాయి. కనుక భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు స్పందించినాయి, రేపు ఇరవైకి పిలుపునిచ్చినాయి. మేము ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నాం. నిజానికి ఒక్కరోజు సమ్మెతోని సాధ్యమైద్దా? మొత్తం అఖిల భారత స్థాయిలో ఇరవై నాలుగు గంటల సమ్మె చేస్తే అంత పెద్ద ప్రభుత్వాన్ని మనం నిరసన తెలిపి వాళ్ళని పునరాలోచించ చేయగలుగుతామా? చేయలేము. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వాలి. అట్లా పిలుపునిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం?
అయితే భారతదేశంలోని కార్మిక సంఘాలన్నీ ఈ బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి నలభై నాలుగు కోట్లకు నాలుగు నలభై నాలుగు యాక్ట్ చట్టాలకు బదులు నాలుగు కోట్లు తేవాలనే దాని మీద దాన్ని చేయొద్దనే ఉద్దేశం కొద్దీ అన్ని కార్మిక సంఘాలు పోరాటం చేస్తున్నాయి. అందులోనే మన గోరుకల్లో ఇక్కడ కొన్ని సంఘాలు జరుగుతున్నాయి, అన్ని రంగాలు చేస్తున్నాం కానీ కొన్ని కొన్ని సంఘాలు చేస్తున్నాయి. మేము కూడా మెయిన్ సంఘాలు కూడా అట్లా ప్లాన్ చేసుకున్నాం కానీ అన్ని చోట్ల సాధ్యం కాలేదనే ఉద్దేశం ఉంది. కొన్ని చోట్ల మేము అక్కడ అన్ని రకాల అన్ని రకాలు చేస్తాం. ఓవరాల్గా మాత్రం కార్మికుల కోసం అందరూ చేస్తున్న కార్మిక సంఘాలని.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కాంట్రాక్టు కార్మికులు పాల్గొనాలని సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఆర్జీవన్లోని పలు కాంట్రాక్టు కార్మికుల అడ్డాలపై ఈరోజు దేశవ్యాప్త సమ్మె కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు వేలుపుల కుమారస్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు మేదరి సారయ్య, తోకల రమేష్, విశ్వనాథ్, మద్దెల శ్రీనివాస్, రత్నకుమార్, ఉపేందర్, రాజు, రవి, శ్రీనివాస్, కిరణ్, రాములు తదితరులు ఉన్నారు.
నాలుగు లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రాణ స్నేహితులతో జరిపిన సరదా సందడి ఒకరి ప్రాణం తీసింది. గోదావరిఖని జై భీమ్ నగర్కు చెందిన రాజీవ్ గాంధీ ఇక్కడ కిరాణం షాపు నిర్వహిస్తూ సింగరేణిలో ప్రైవేట్ సంస్థలో కాంట్రాక్టు బేసిక్ ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే చిన్ననాటి మిత్రుడి సొంతూరగు ధూళికట్ట సమీపంలోని ముప్పిడి తోట లక్ష్మీనరసింహస్వామి గుడిలో జరుగుతున్న రథోత్సవానికి కొందరు స్నేహితులతో కలిసి రాజీవ్ గాంధీ అక్కడికి వెళ్ళాడు. ఓ మిత్రుడికి చెందిన వ్యవసాయ బావిలో రాజీవ్కి ఈత రాకపోగా క్యాన్ను నడుముకు కట్టుకొని కేరింతలు కొడుతూ స్నేహితులతో కలిసి ఈత కొడుతున్న క్రమంలో ఈ క్యాన్కు రంధ్రం ఉండడంతో అందులోకి నీరు వెళ్ళింది. దీంతో ఈత కొడుతున్న రాజు ప్రమాదవశాత్తు నీట మునిగాడు, దుర్మరణం చెందాడు. కొంతకాలం క్రితం ఇతని తండ్రి చనిపోగా ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో రాజీవ్ గాంధీ తల్లి కన్నీరు మున్నీరవుతుంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.